తేదీ ఇరవై ఐదు పదకొండు రెండు వేల ఇరవై ఐదు. ఈ రోజున ఏ ఏ కోడి పుంజు రంగులు పందెంలో విజయం సాధించును, నక్షత్ర ప్రభావం ఏ దిశలో మరియు జీర్ణస్థితి కొరత గురించి మనం కుక్కటి శాస్త్రంలో తెలుసుకుందాం. ఉత్తరాషాఢ మరియు మంగళవారం, ఉత్తరాషాఢ నక్షత్రం మంగళవారం. ఈ వీడియో యొక్క ప్రధాన లక్ష్యం సంస్కృతిని పరిచయం చేయడం, జూదానికి కాదు. ఉత్తరాషాఢ నక్షత్రం ఇరవై నాలుగు పదకొండు రెండు వేల ఇరవై ఐదు సాయంత్రం ఏడు గంటల ముప్పై ఆరు నిమిషాల నుండి ఇరవై ఐదు పదకొండు రెండు వేల ఇరవై ఐదు సాయంత్రం తొమ్మిది గంటల వరకు. గెలుపు అపజయం. డేగ కాకి మీద, నెమిలి రంగు గౌడు నల్లమేడ గల ఎర్ర కోడి మీద విజయం సాధించడానికి అవకాశాలనే ఉన్నాయి. మంగళవారం శుక్లపక్షం. ఈ రోజున ఏ దిశలో కోడిపుంజును పందెమునకు వదలాలి? మంగళవారం రోజు తూర్పు దిశలో కోడిపుంజును పందెమునకు వదలటం వల్ల ఎక్కువగా విజయాలు సాధించడానికి అవకాశాలు ఎక్కువగా ఉన్నాయి. మొదటి జాము ఉదయం ఆరు గంటల నుండి ఎనిమిది గంటల ఇరవై నాలుగు నిమిషాల వరకు రంగు కాకిడాగ. కాకిడాగ పందెంలో ఎక్కువగా కోడి పచ్చకాకులు విజయాలు సాధిస్తుంటాయి. మనం కోడి పచ్చకాకుల గురించి మాట్లాడేటప్పుడు శుక్లపక్షంలో ఒక ప్రత్యేకమైన విధానం అనేది ఒకటి ఉంది. ఏ కోడి పుంజు అయితే ఏ కోడి పుంజు రంగు అయితే ఐదో జాములో జరుగుతుందో అదే కోడి పుంజు వచ్చే రోజు మొదటి జాములో జరుగుతుంది. అది ఏ విధంగా అనే దాని గురించి మనం ఇప్పుడు మాట్లాడుకుందాం. ఆదివారం శుక్లపక్షం రోజు మనం మొదటి జాములో వచ్చేసి కాకిడాగాన్ని చదవడం జరుగుతుంది. ఐదో జాములో వచ్చి కోడి పింగళ అంటాం. అదే కోడి పింగళ ఐదో జాములో జరిగింది, ఆదివారం ఐదో జాములో జరిగింది. సోమవారం మొదటి జాములో కోడి పింగళ జరుగుతుంది. అదేవిధంగా సోమవారం సాయంత్రం ఏదైతే కాకినెమిలి పందెంలో కోడి పచ్చకాకులు విజయాలు సాధిస్తాయో అంతే విధంగా మంగళవారం ఉదయాన్నే కోడి పచ్చకాకులు విజయాలు సాధించడానికి అవకాశాలు ఉంటాయి. అదేవిధంగా మంగళవారం సాయంత్రం ఐదో జాములో కోడి పింగళ, బుధవారం ఉదయాన్నే కోడి పింగళాలు విజయాలు సాధించడానికి అవకాశాలు ఉంటాయి. అదేవిధంగా బుధవారం ఐదో జాములో వచ్చేసి కాకిని ముళ్ళు, అదేవిధంగా గురువారం మొదటి జాములో కాకిని ముళ్ళు, గురువారం ఐదో జాములో కోడి డేగలు, శుక్రవారం మొదటి జాములో కోడి డేగలు. అదేవిధంగా శుక్రవారం సాయంత్రం నెమిలి పింగళాలు, శనివారం మొదటి జాములో నెమిలి పింగళాలు, శనివారం సాయంత్రం ఐదో జాములో కాకిడేగలు, ఆదివారం మొదటి జాములో కాకిడేగలు. ఈ విధంగా జరగటం అనేది జరుగుతుంది. కాబట్టి ఏ రంగు అయితే ఐదో జాములో ఆడుతుందో నెక్స్ట్ డే అంటే తర్వాత రోజు మొదటి జాములో అదే రంగు ఆడటం అనేది జరుగుతుంది. ఇది శుక్లపక్షం ఆధారంగానే. కానీ ఈ శుక్లపక్షంలో ఎలా జరుగుతుందో కృష్ణపక్షానికి శుక్లపక్షానికి సంబంధాలు వేరువేరుగా ఉంటాయి. వీటన్నిటిని కూడా మీరు గమనించుకోవాల్సిన అవసరం అనేది కూడా ఉంటుంది. కోడి పచ్చకాకి విజయం తొంభై తొమ్మిది శాతం, కోడి డాగ మీద తొంభై శాతం వరకు, కోడి పింగళా మీద ఎనభై శాతం వరకు, పింగళా మీద డెబ్బై శాతం వరకు విజయం సాధించడానికి అవకాశాలని ఉన్నాయి.
కాకిడాగ అంటే కాకిడాగను మనం వినియోగించుకున్నట్లయితే వీటిలో మూడు వంతుల కాకి ఉండి ఒక వంతు మాత్రమే డాగ వంతు ఉండాల్సిన అవసరం అనేది ఉంటుంది. అప్పుడే వీటిని సాధ్యమైనంత వరకు కోడి పచ్చకాకులను కోడి కాకులను కోడి కాకులను మాత్రమే వినియోగించుకోవాలి. మిగతా రంగులు అంతగా విజయాలు సాధించవు. ఒకవేళ కాకిడాగలను వినియోగించుకుంటే మూడు వంతుల కాకి ఉండి డాగ ఒక వంతు ఉన్న వాటిని మాత్రమే వినియోగించుకోవాలి. కోడి నెమలి మీద తొంభై తొమ్మిది శాతం వరకు, కోడి డాగ మీద ఎనభై శాతం వరకు, కాకి నెమలి మీద డెబ్బై శాతం వరకు విజయం సాధించడానికి అవకాశాలు ఉన్నాయి. డాగ విజయం తొంభై శాతం, కోడి నెమలి మీద తొంభై శాతం వరకు, కోడి డాగ మీద డెబ్బై శాతం వరకు, కాకి నెమలి మీద అరవై శాతం వరకు విజయం సాధించడానికి అవకాశాలని ఉన్నాయి. కాకి విజయం ఎనభై శాతం, కోడి నెమలి మీద ఎనభై శాతం వరకు, కోడి డాగ మీద అరవై శాతం వరకు విజయం సాధించడానికి అవకాశాలని ఉన్నాయి. ముసుగు రంగు ఈ కాకిడాగ పందెంలో కోడి పచ్చకాకులు మాత్రమే విజయాలు సాధిస్తాయి. అదేవిధంగా కోడి కాకులు కూడా ఈ పందాల్లో విజయాలు సాధించడానికి అవకాశాలు ఎక్కువగా ఉంటాయి. కోడి పచ్చకాకులు అంటే ఎలా ఉండాలంటే తెల్ల కాళ్ళు, ఎదర బోర మొత్తం నలుపు, మెడలో లైట్ కోడి చూపు, రెక్కలపైన నడుంపైన మెడపైన పచ్చకాకి పశ్చిమ అనేది ఉండాల్సిన అవసరం అనేది ఉంటుంది. కోడి చూపు కూడా ఒక పరిమా ఒక వంతు మాత్రమే ఉండాలి. రెండు వంతుల పరిమాణం ఉంటే అది కోడిగా పోట్లాడి అపజయం పాలవడానికి కూడా అవకాశాలు అనేవి ఉంటాయి. కాబట్టి వీటన్నింటిని కూడా మనం గమనించుకోవాల్సిన అవసరం అనేది కూడా ఉంటుంది. అది కృష్ణపక్షమైనా సరే శుక్లపక్షమైనా సరే కోడి పచ్చకాకులు అతి సులువుగా విజయాలు సాధిస్తాయి. రెండో జాము ఉదయం ఎనిమిది గంటల ఇరవై నాలుగు నిమిషాల నుండి పది గంటల నలభై ఎనిమిది నిమిషాల వరకు రంగు నెమిలి పింగళ. నెమిలి పింగళ పందాల్లో తెల్ల నెమిలి పింగళాలు ఎక్కువగా విజయాలు సాధించడానికి అవకాశాలు ఎక్కువగా ఉంటాయి. తెల్ల నెమిలి పింగళ విజయం తొంభై తొమ్మిది శాతం, కాకి మీద తొంభై శాతం వరకు, కోడి డాగ మీద ఎనభై శాతం వరకు, కోడి కాకి మీద డెబ్బై శాతం వరకు విజయం సాధించడానికి అవకాశాలని ఉన్నాయి. పింగళ విజయం తొంభై తొమ్మిది శాతం, కాకి మీద తొంభై శాతం వరకు, కోడి డాగ మీద ఎనభై శాతం వరకు, కోడి కాకి మీద డెబ్బై శాతం వరకు విజయం సాధించడానికి అవకాశాలని ఉన్నాయి. పింగళ నెమిలి పింగళ పందెంలో కేవలం నెమిలి క్రయకలు కలిగిన పింగళాలను మాత్రమే వినియోగించుకోవాలి. కాకి మీద తొంభై శాతం వరకు, కోడి డాగ మీద ఎనభై శాతం వరకు విజయం సాధించడానికి అవకాశాలని ఉన్నాయి. ముసుగు రంగు నెమిలి పింగళ పందెంలో కేవలం తెల్ల నెమిలి పింగళాలు మాత్రమే విజయాలు సాధిస్తాయి. తెల్ల నెమిలి పింగళాలు లేని పక్షంలో కోడి నెమళ్ళు కానీ, కోడి పింగళాలు వినియోగించుకునే అబ్రాసులను కానీ, లేకపోతే నెమిలి పింగళాలు వినియోగించుకునే అబ్రాసులు కూడా విజయాలు సాధిస్తుంటాయి. కాకపోతే నెమిలి పింగళాలను మనం ఎంచుకునేటప్పుడు తెల్ల కాళ్ళు, ఎదర బోర మొత్తం పిచ్చుక గౌడు లేకపోతే పింగళా బరక అనేది కంపల్సరీగా ఉండాల్సిన అవసరం అనేది ఉంటుంది. మెడలో కోడి చూపు ఉంటే అది కోడి పింగళాలో పోట్లాడుతుంది. మెడలో నలుపు ఉన్నప్పుడు మాత్రమే, దాన్ని మసరు నలుపు ఉన్నప్పుడు మాత్రమే అవి నెమిలి పింగళాలుగా పోట్లాడతాయి. ఇవి అతి సులువుగా విజయాలు సాధించడానికి కూడా అవకాశాలని ఉంటాయి. మూడో జాము ఉదయం పది గంటల నలభై ఎనిమిది నిమిషాల నుండి మధ్యాహ్నం ఒంటి గంట పన్నెండు నిమిషాల వరకు రంగు కోడిడాగ. కోడిడాగ విజయం తొంభై తొమ్మిది శాతం, కాకి మీద తొంభై శాతం వరకు, నెమిలి పింగళ మీద ఎనభై శాతం వరకు, కాకి నెమిలి మీద డెబ్బై శాతం వరకు విజయం సాధించడానికి అవకాశాలని ఉన్నాయి.
కోడి రసంగి విజయం తొంభై తొమ్మిది శాతం, కాకి నెమలి కాకి మీద తొంభై శాతం వరకు, నెమిలి పింగళ మీద ఎనభై శాతం వరకు, కాకి నెమిలి మీద డెబ్బై శాతం వరకు విజయం సాధించడానికి అవకాశాలని ఉన్నాయి. డాగ విజయం తొంభై శాతం, కాకి మీద తొంభై శాతం వరకు, పింగళ మీద ఎనభై శాతం వరకు, కాకి నెమలి మీద డెబ్బై శాతం వరకు విజయం సాధించడానికి అవకాశాలని ఉన్నాయి. ముసుగు రంగు కోడి డాగ పందెంలో కక్కిరాలను వినియోగించుకోవచ్చు. కానీ కక్కిరాయలకు ఉండవలసిన లక్షణాలు ఏంటంటే ఎదర బోర మీద డాగ గోడ అనేది కంపల్సరీగా ఉండాల్సిన అవసరం అనేది ఉంటుంది. బోర మీద డాగ గోడ లేకపోతే అది పింగళా వరకు లేకపోతే నెమలి వరకు ఉన్నప్పుడు అవి కోడి పింగళాల్లో మరియు లేకపోతే డేగ పింగళాల్లో వినియోగించుకునే కక్కిరాయలుగా అవుతాయి. ఎదర బోర మీద డాగ గోడ ఉంటే కంపల్సరీగా వాటిని కోడి డాగ పందెంలో వినియోగించుకోవచ్చు. మెడలో కోడి చూపు, రెక్కల్లో కోకులు చూపున్న కోడి కక్కిరాయలను వినియోగించుకోవడం వల్ల కూడా విజయాలు సాధించవచ్చు. అదేవిధంగా రసంగులు కానీ కోడి డేగలు కూడా ఈ పందాల్లో వినియోగించుకోవడం వల్ల కూడా విజయాలు సాధించడానికి అవకాశాలు ఉంటాయి. ఎదర బోర మాత్రం డేగ గోడ అనేది కక్కిరికి కంపల్సరీగా ఉండాల్సిన అవసరం అనేది ఉంటుంది. లేకపోతే అది డేగా పింగళాల్లో వినియోగించుకునే పింగళా కానీ లేకపోతే కోడి పింగళాల్లో వినియోగించుకునే కోడి పుంజులాగా ఉండటానికి అవకాశాలని ఉంటాయి. నాలుగో జాము మధ్యాహ్నం ఒంటి గంట పన్నెండు నిమిషాల నుండి మూడు గంటల ముప్పై ఆరు నిమిషాల వరకు రంగు కాకినెమిలి. కాకినెమిలి పందెంలో ప్రత్యేకించి మంగళవారం కూడా రెండు గంటల వరకు రెండు గంటలన్నర వరకు కాకినెమిలి విజయాలు సాధిస్తాయి. అది తర్వాత కోడి నెమళ్ళే ఎక్కువగా విజయాలు సాధించడానికి అవకాశాలు అనేవి ఉంటాయి. విజయం తొంభై తొమ్మిది శాతం, కోడి డేగ మీద తొంభై శాతం వరకు, కోడి పింగళ మీద ఎనభై శాతం వరకు, పింగళ మీద డెబ్బై శాతం వరకు విజయం సాధించడానికి అవకాశాలని ఉన్నాయి. కాకినెమిలి విజయం తొంభై తొమ్మిది శాతం, కోడి డేగ మీద తొంభై శాతం వరకు, కోడి పింగళ మీద ఎనభై శాతం వరకు, పింగళ మీద డెబ్బై శాతం వరకు విజయం సాధించడానికి అవకాశాలని ఉన్నాయి. కాకి విజయం తొంభై శాతం, కోడి పింగళ మీద ఎనభై శాతం వరకు, పింగళ మీద డెబ్బై శాతం వరకు విజయం సాధించడానికి అవకాశాలని ఉన్నాయి. ముసుగు రంగు కాకినెమిలి పందెంలో కోడి నెమళ్లను మాత్రమే వినియోగించుకోవాలి. తెల్ల కాళ్ళు, ఎదరబోర మొత్తం నలుపు, మెడలో లైట్ కోడి చూపు, రెక్కల్లో నడుము మీద కోడి చూపున్న కోడి నెమళ్లను రెండు గంటల రెండు గంటల నలభై నిమిషాల తర్వాత వినియోగించుకోవాలి. ముందు మాత్రం కాకినెమళ్లను కాకినెమళ్ళుగా ఉండే అబ్రాసులను వినియోగించుకోవటం వల్ల విజయాలు సాధించడానికి అవకాశాలు ఎక్కువగా ఉంటాయి. ఐదో జాము సాయంత్రం మూడు గంటల ముప్పై ఆరు నిమిషాల నుండి ఆరు గంటల వరకు రంగు కోడి పింగళ. మంగళవారం రోజు ప్రత్యేకించి కోడి పింగళాల్లో కేవలం అబ్రాసులు, మైలాలు మాత్రమే ఎక్కువగా విజయాలు సాధిస్తాయి. మైలాలు అనేవి ఎక్కువగా విజయాలు సాధిస్తాయి సాధించడానికి అవకాశాలు ఉంటాయి. సాధ్యమైనంత వరకు మైలాలను మరియు అబ్రాస్ మైలాలను వినియోగించుకోవటం వల్ల విజయాలు ఎక్కువగా సాధించడానికి అవకాశాలు ఉంటాయి. ఈ కక్కిర్ల కంటే కూడా తెల్ల కక్కిర్లు ఎక్కువగా విజయాలు సాధించడానికి అవకాశాలు ఉంటాయి కోడి పింగాల్లో. ఇలాంటి కక్కిర్లను వినియోగించుకుంటే మాత్రం మూడు వంతులు కోడి చూపుండి ఒక వంతు మాత్రమే కకిరాయి ఈకలు ఉండి నడుము మీద కూడా అక్కడక్కడ డాగ ఈకలు కావాల్సిన అవసరం అనేది కూడా ఉంటుంది. కాకి నెమలి మీద తొంభై శాతం వరకు, కాకి మీద ఎనభై శాతం వరకు, డేగ మీద అరవై శాతం వరకు విజయం సాధించడానికి అవకాశాలని ఉన్నాయి. కోడి కాకి నెమలి ఎదర పిచ్చుక కూడా లేకపోతే పింగళా బరక అనేది కంపల్సరీగా ఉండాల్సిన అవసరం అనేది ఉంటుంది. మెడలో కోడి చూపుండటం వల్ల కోడి పింగ కోడి కాకి నెమలి కోడి పింగళ పందాల్లో వినియోగించుకోవచ్చు. కాకి నెమలి మీద తొంభై శాతం వరకు, కాకి మీద ఎనభై శాతం వరకు, డేగ మీద అరవై శాతం వరకు విజయం సాధించడానికి అవకాశాలని ఉన్నాయి. కోడి సీతువ విజయం తొంభై తొమ్మిది శాతం, కాకి నెమలి మీద తొంభై శాతం వరకు, కాకి మీద ఎనభై శాతం వరకు, డేగ మీద అరవై శాతం వరకు విజయం సాధించడానికి అవకాశాలని ఉన్నాయి. కోడి కాకి విజయం తొంభై శాతం, కాకి నెమలి మీద తొంభై శాతం వరకు, కాకి మీద ఎనభై శాతం వరకు విజయం సాధించడానికి అవకాశాలని ఉన్నాయి. కోడి డేగ విజయం డెబ్బై ఐదు శాతం, కోడి గేరువ మీద కూడా వినియోగించుకోవచ్చు. కాకి నెమలి మీద తొంభై శాతం వరకు, కాకి మీద ఎనభై శాతం వరకు విజయం సాధించడానికి అవకాశాలని ఉన్నాయి. ముసుగు రంగు కోడి పింగళ పందెంలో అబ్రు అబ్రాసులు, మైలాలు అనేవి ఎక్కువగా విజయాలు సాధించడానికి అవకాశాలు ఉంటాయి. అవి లేని పక్షంలో ఎదర పిచ్చుక రంగు గౌడు కలిగిన కోడి పింగళాల్లో వినియోగించుకునే నెముళ్లను, అంటే మెడలో కోడి చూపుండి ఎదర పిచ్చుక గౌడు ఉన్న వాటిని వినియోగించుకోవటం వల్ల కోడి పింగళల్లో మనం విజయాలు సాధించడానికి అవకాశాలు ఎక్కువగా ఉంటాయి. ఈ రోజు ఈ కోడి పుంజు యొక్క జీర్ణశక్తి కొరత ఉంటుంది. కోడి జీర్ణశక్తి కొరత అంటే ఈ పందెంలో విజయాలు సాధించవని కాదు, సాధిస్తాయి. రోజు ఉండే కదలికల మీద దీని యొక్క కదలికలు తక్కువగా ఉంటాయని మాత్రమే తెలియజేయడం అనేది జరుగుతుంది.